ఈ రోజు నా వల్ల మా వారికి నలభై వేలు అయితే బొక్కపడింది. అది ఎలానో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ లేచిన టైం అసలు బాగాలేదనుకుంటాను. లేచినప్పటి నుంచి అన్ని పనులు హడావిడైపోయింది. పిల్లలకి కూడా లేట్ అయిపోతుంది. టిఫిన్ చేసి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. అయిన తర్వాత వంట పని కూడా స్టార్ట్ చేశాను. అలా వంట పని చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో నేను వాషింగ్ మిషన్కి వేయడం, బట్టలు తీసి ఆరేయడం, మడతేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు కొంచెం వంట పని అయితే ఎక్కువైంది. విషయానికి రావమ్మా, దానికి దీనికి సంబంధం ఏంటి అంటావా? అసలు విషయం ఇక్కడే ఉందండి. అలా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉన్నప్పుడు నేను పిల్లలది మా వారిది ప్యాంట్లు చెక్ చేయకుండా అయితే వేసేసాను. కాకపోతే మా వారిని అడిగాను, ప్యాంటు నువ్వు చెక్ చేసుకున్నావా, నేను వేయనా అంటే వేసేయను అన్నారు. పది నిమిషాల వరకు మా ఆయన ఫోన్ ఏం మోగలేదు, కనిపించట్లేదు అన్నారు. తీరా చూస్తే ఆ ఫోను వాషింగ్ మిషన్లో దొరికింది. ఇంకెక్కడ పనిచేస్తుంది? ఆగి ఓపెన్ చేస్తే ఫోన్ అయితే పని చేయట్లేదు. కొత్త ఫోన్ బుక్ చేసుకున్నారు. కొత్తదేమో ఇరవై వేలు, పాతదేమో ఇరవై వేలు, ఇంకా నలభై వేలు బొక్క.